అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఆదం అలైహిస్సలాం చరిత్ర మొదటి భాగాన్ని మీరు విన్నారు. మరి మొదటి భాగంలో చివరిలో అల్లా సుబ్హాను తాలా తిరస్కారానికి పాల్పడినటువంటి ఇబ్లీషును అల్లా స్వర్గం నుండి బహిష్కరించాడు. మరి బహిష్కరింపబడుతున్నటువంటి శైతాన్ ఇబ్లీష్ అల్లాహ్ దగ్గర వ్యవధి కోరాడు. అల్లా అతడి కోరికను మన్నించి నిర్ధారిత సమయం వరకు నీకు వ్యవధి ఇస్తున్నాను అని అనడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు తదుపరి నేటి యొక్క రెండవ భాగంలో మీరు తెలుసుకోగలరు. అయితే మొదటి భాగం ఎవరైతే వినలేదో వారి కొరకు నేను ఈ వీడియోలోని డిస్క్రిప్షన్లో మొదటి భాగం యొక్క లింకును పెట్టడం జరిగింది. దయచేసి మీరు ఆ మొదటి భాగాన్ని విని ఈ రెండవ భాగాన్ని వినవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మొదటి భాగం వింటేనే మనకు రెండవ భాగము అర్థమవుతుంది కనుక. అలాగే మీరు వింటున్నటువంటి ఈ విషయాలు మీ ఇతరుల బంధువులకు, స్నేహితులకు కూడా చేరవేస్తారని, మా యొక్క ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ నేటి యొక్క భాగంలో అల్లా సుబ్హాను తాలా ఇబ్లీషుకు శిక్ష విధించిన తర్వాత తిరస్కారి అయినటువంటి ఇబ్లీషును అల్లా స్వర్గం నుండి బహిష్కరించాడు. అయినప్పటికీ ఇబ్లీషు తనకు లభించిన వ్యవధికి కృతజ్ఞత చెల్లించే బదులు మరింత తిరస్కారానికి పాల్పడ్డాడు. మీరు నాకు ఇచ్చిన ఈ వ్యవధిలో మీరు ప్రసాదించిన ఉన్నత స్థానానికి మనిషి అర్హుడు కాదని నేను నా శక్తి మేరకు నిరూపిస్తానన్నాడు. మీ పట్ల మనిషి కృతజ్ఞుడని, అంటే కృతజ్ఞత చెల్లించకుండా విశ్వాసరాహిత్యాన్ని నిరూపిస్తాడు అని చెప్పి అల్లా సుబ్హాను తాలా దగ్గర ఇబ్లీషు చెప్పుకున్నాడు. ఇప్పుడు మనిషిని మార్గం తప్పించడానికి పూర్తి స్వేచ్ఛను ఇబ్లీష్ పొందాడు. మనిషికి అనుమానాల్లో పడవేయడానికి, అనుమానాల్లో పడిన మనిషిని దుష్ట ఆలోచనలు రెచ్చగొట్టడానికి నడుం కట్టాడు. అయితే అల్లాహ్ మార్గాన్ని అనుసరించే వారిని మార్గం తప్పించడం ఇబ్లీషు వల్ల కాదని, కానీ ఇబ్లీషు మార్గాన్ని అనుసరించిన వారు ఇబ్లీసుతో నరకాగ్నికి చేరుకుంటారని అల్లా సుబ్హాను తాలా చెప్పారు. మరి దాని తర్వాత అల్లా సుబ్హాను తాలా ఆదం అలైహిస్సలాం ఒక్కరే ఉన్నారని, ఆయనకు తోడు కావాలని అల్లా సుబ్హాను తాలా హవ్వా అలైహిస్సలాంను సృష్టించడం జరిగింది. ఆదం అలైహిస్సలాంను సృష్టించిన అల్లా ఆ తర్వాత ఆయన కొరకు ఒక సహచరిని, ఆయనకు భార్యను సృష్టించాడు. ఆమెకు హవ్వా అని పేరు పెట్టడం జరిగింది. అల్లా అనుగ్రహాల పట్ల ఆదం అలైహిస్సలాం అపరిమితమైనటువంటి ఆనందాన్ని పొందారు. ఈ దంపతులు స్వర్గవనంలో నివసించడానికి అనుమతి పొందారు. స్వర్గంలోని సమస్తం అనుభవించేటటువంటి అనుమతి వారికి లభించింది. అయితే ఒక ప్రత్యేక వృక్షం దరిదాపులకు పోరాదని, దాని ఫలాలను తినరాదని వారిని వారించడం జరిగింది. ఆ చెట్టు వద్దకు వెళ్ళి ఆ ఫలాలను తింటే అవిధేయతగా పరిగణించడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. అయితే ఆ నిషిద్ధ ఫలం పేరును దివ్య ఖురాన్లో తెలుపలేదు. ఆదం అలైహిస్సలాంపై ఒత్తిడి తీసుకొచ్చేలా హవ్వాకు ఒక సర్పం ప్రలోభ పెట్టిందన్న ప్రస్తావన కూడా ఖురాన్ గ్రంథంలో లేదు. ఇందుకు సంబంధించిన ఎలాంటి సూచనలు కూడా ప్రామాణిక హదీసుల్లో, అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వచనాల్లో ఎక్కడా లేవు. మరి ఇలా ఆనందంగా గడుపుతున్నటువంటి ఆదం అలైహిస్సలాం, హవ్వా అలైహిస్సలాం వారిని చూసి ఇబ్లీషు లోలోపల కుంగిపోయాడు. నేను ప్రతీకారం తీర్చుకోవాలి అని నిశ్చయించుకుని ఇబ్లీష్ ప్రతీకారం కోసం పన్నాగం పన్నాడు. స్వర్గంలో ఆదం హవ్వాలు సంతోషంగా ఉండటాన్ని చూసి ఇబ్లీషు భరించలేకపోయాడు. తాను స్వర్గం నుంచి బయటకు గెంటివేయబడ్డాడు, కానీ వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఇది భరించలేని ఇబ్లీషు వారి ఆనందాన్ని నాశనం చేయాలని నిర్ణయించాడు. తన దుస్థితికి కారణం మనిషే అని భావించాడు. మనిషి స్థాయి హోదాలను దిగజార్చడం ద్వారా ప్రతీకారం తీర్చుకోవాలని భావించాడు. అందుకు ఒక పథకం వేశాడు. ఆ పథకం ఏమిటంటే, ఆదం హవ్వా వద్దకు వెళ్ళి ఇబ్లీషు వారు నిషిద్ధ ఫలాన్ని తింటే వారికి మరణం ఉండదని, ఎన్నటికీ అంతరించని స్వర్గవనాల్లో శాశ్వతంగా ఉంటారని చెప్పాడు. మొదట ఆదం అలైహిస్సలాం ఇబ్లీషు మాటలను వినలేదు. కానీ ఇబ్లీషు నిరాశ చెందకుండా మళ్లీ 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 ప్రయత్నించాడు. తీయ తీయని మాటలతో మోసం చేయడంలో ఇబ్లీషు మహానేర్పరి. ఆదం హవ్వాలను ఇబ్లీషు మాటిమాటికి భయపెట్టడం ప్రారంభించాడు. వారు స్వర్గంలోని సుఖాలను కోల్పోతారని, ఆ చెట్టు ఫలం తినకపోతే వారికి ఈ సుఖ సంతోషాలు శాశ్వతంగా దక్కవని నూరిపోశాడు. ఇబ్లీషు శతవిధాలా వారికి నచ్చచెప్పటానికి ప్రయత్నించాడు. అల్లాహపై ప్రమాణం చేస్తూ తాను చెప్పేది నిజమని అన్నాడు. వాడి మాయమాటలు ఆదం హవ్వాలను ప్రభావితం చేశాయి. ఇబ్లీషు వేసిన వలలో వారు చిక్కుకున్నారు. నిషిద్ధ వృక్ష ఫలాన్ని తిన్నారు. ఆ వెంటనే వారికి తమ నగ్నత్వం అనుభూతికొచ్చింది. సిగ్గుతో కుచించుకుపోయి తమ శరీరాన్ని చెట్ల ఆకులతో కప్పుకున్నారు. అల్లాహ్ వారికి తన మాటను గుర్తు చేశాడు. ఆ చెట్టు ఫలాలు తినవద్దని చెప్పాను కదా అన్నాడు. ఇబ్లీషు మీకు శత్రువు అని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేశాడు. వారిద్దరూ తమ తప్పు ఒప్పుకుని పశ్చాత్తాపపడ్డారు. వారు అల్లాహ్ను వేడుకుంటూ, ప్రభూ, మేము తప్పు చేశాము, మీరు మమ్మల్ని క్షమించకపోతే, మాపై దయచూపకపోతే మేము నిస్సందేహంగా నాశనమైపోతాము అని ప్రాధేయపడ్డారు. ఇబ్లీసు ప్రలోభాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అల్లా వారిని మళ్లీ హెచ్చరించాడు. వారి అవిధేయతను క్షమించాడు. ఆదం హవ్వాలతో అల్లాహ్ చెప్పిన మాట అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో ఈ విధంగా ప్రస్తావితమైంది. దివ్య ఖురాన్ 2వ అధ్యాయము సూర్య బఖరా 38 నుండి 39 వాక్యాలను గనక పరిశీలిస్తే అల్లా ఈ విధంగా తెలియజేశారు. మీరంతా ఇక్కడి నుండి దిగిపోండి. ఇకపై నా తరపు నుండి ఏదైనా ఉపదేశం మీ వద్దకు వచ్చినప్పుడు నా ఈ ఉపదేశాన్ని అనుసరించే వారికి ఏ విధమైన భయం కానీ విచారం కానీ కలిగే అవకాశం ఉండదు. దానిని స్వీకరించడానికి నిరాకరించేవారు, మా వాక్యాలను అసత్యాలుగా కొట్టిపారేసేవారు నరకాగ్నిలోకే పోతారు. అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు అని చెప్పి అల్లా సుబ్హాను తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో మనకు ఇక్కడ ఈ వాక్యంలో సూర్య బఖరాలో తెలియజేయటం జరిగింది. ఆ తరువాత ఆదం అలైహిస్సలాంకు అల్లా సుబ్హాను తఆలా ఇద్దరు కుమారులను ప్రసాదించాడు. దాంపత్య జీవితంలోని అత్యుత్తమ అనుగ్రహాన్ని ఆదం హవ్వా దంపతులు పొందారు. కవల పిల్లల రూపంలో అల్లా సుబ్హాను తఆలా ఆదం అలైహిస్సలాంకు దైవభీతి కలిగిన తండ్రిగా, హవ్వా భర్త అడుగుజాడల్లో నడిచే తల్లిగా జీవితం కొనసాగించారు. కవల పిల్లల్లో మగపిల్లవాడు హాబిల్, అతని కవల సోదరి జన్మించారు. ఆ తర్వాత కొంతకాలానికి మళ్లీ హవ్వాకు కవల పిల్లలు జన్మించారు. హాబిల్ మగపిల్లవాడు, అతని కవల సోదరి జన్మించారు. ఈ కుటుంబం భూమిపై దేవుని అనుగ్రహం వల్ల లభించే ఫలాలు, ఆహారం తింటూ ఆనందంగా హాయిగా గడపసాగింది. పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. హాబిల్ సేద్యం చేయటం ప్రారంభించాడు. హాబిల్ పశువులను పెంచసాగాడు. వారు యుక్త వయస్సుకు చేరుకున్నారు. వారికి తగిన జంటను ఇచ్చి పెళ్లి చేయవలసినటువంటి వయస్సు రానే వచ్చింది. అల్లాహ్ ప్రణాళికలో భాగంగానే ఇదంతా జరిగింది. ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిల్లో హాబిల్ సోదరి ఎక్కువ అందగత్తే. దైవాజ్ఞ ప్రకారం ఆ అమ్మాయి హాబిల్కు భార్య కావాలి. దీనికి భిన్నంగా తనకు కాబోయే భార్య అంటే హాబిల్ సోదరి అంత అందంగా లేకపోవటం హాబిల్లో అసంతృప్తిని కలిగించింది. మానవాళి విస్తరించటానికి వివిధ జాతులు, సంస్కృతులు ఏర్పడటానికి ప్రక్రియ ప్రారంభమయ్యింది. అల్లాహ్ ఆదం అలైహిస్సలాంను ఆదేశిస్తూ తన కవల పిల్లల్లో మగపిల్లవాడికి మరో కవల పిల్లలోని ఆడపిల్లతో పెళ్లి చేయాలని చెప్పాడు. కానీ హాబిల్కు ఈ ఏర్పాటు నచ్చలేదు. ఎందుకంటే ఆ ఇద్దరు అమ్మాయిల్లో హాబిల్ సోదరి ఎక్కువ అందగత్తే. దైవాజ్ఞ ప్రకారం ఆ అమ్మాయి హాబిల్కు భార్య కావాలి. దీనికి భిన్నంగా తనకు కాబోయే భార్య అంటే హాబిల్ సోదరి అంత అందంగా లేకపోవడం హాబిల్లో అసంతృప్తిని రగిలించింది.
ప్రారంభం నుంచి శరీర సౌందర్యం అన్నది స్త్రీ పురుషుల మధ్య ముఖ్యమైన ఆకర్షణగా ఉండింది. ఈ ఆకర్షణలో హాబిల్లో ఈర్ష్యాసూయలు రెచ్చగొట్టాయి. హాబిల్ అల్లా ఆదేశాలకు విరుద్ధంగా తిరస్కారానికి ఒడిగట్టాడు. తండ్రి సలహాను పాటించడానికి నిరాకరించాడు. ఏమి జరిగింది? మనిషిలో ద్వంద్వ ప్రవృత్తి బయటపడింది. హాబిల్ తిరస్కారం మనకు కాస్త ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ మనిషికి స్వచ్ఛమైన ప్రవృత్తి ఉన్నప్పటికీ మనిషిలో అంతర్గత ద్వంద్వ ప్రవృత్తి కూడా ఉంటుంది. అంటే మనిషిలో మంచితనంతో పాటు దానికి వ్యతిరేకమైనటువంటి కృషి, వ్యతిరేకమైనటువంటి కోవ కూడా దాగి ఉంటుంది. మనిషి అత్యాసపరుడిగా, అసూయపరుడిగా, స్వార్థపరునిగా, విధ్వంసకారునిగా మారగలడు. అంటే మనిషి అవసరమైతే తన సుఖ సంతోషాల కోసం ఇహపరలోకాల సాఫల్యాన్ని కూడా నాశనం చేసుకోవడానికి వెనుకాడడు. మనిషి సాఫల్యానికి, సన్మార్గానికి కావలసినది మనిషి తనలో ఉన్న తన శత్రువును, అంటే తనలో దాగి ఉన్న దుష్టత్వాన్ని, చెడు ఆలోచనలను, చేష్టలను నియంత్రించటం, తన ఆచరణలు, తన కోరికల విషయంలో మితాన్ని పాటించటం. అందుకు బదులుగా మనిషి ఇహలోకంలో, పరలోకంలో గొప్ప ప్రతిఫలాలను పొందుతాడు. అల్లా మనిషిలో ఉన్నటువంటి ద్వంద్వ ప్రవృత్తి ద్వారా పరీక్షిస్తాడు. సోదరులారా, సోదరీమణులారా, మరి నేటితో నేను చెప్పినటువంటి అంశంలో అల్లా సుబ్హాను తాలా ఆదం మరియు హవ్వా అలైహిస్సలాం వారి యొక్క స్వర్గం జీవితము, దాని తర్వాత ఇహలోక భూమిపై జీవితము, వారి యొక్క పిల్లల వరకు ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మీకు నేను తెలియజేశాను. ఇంకా రాబోయేటటువంటి ఇంకా అనేకమైనటువంటి విషయాలు హాబిల్ వారి ద్వారా వారిని అల్లా ఏ విధంగా పరీక్షించాడు, వారి సంస్కరణ ఏ విధంగా జరిగింది, వారి జీవితంలో ఎలాంటి విషయాలు ఇంకా ముందుకొచ్చాయి, ఎలాంటి పరీక్షలు వారు అల్లాహ్ సుబ్హానాహు తఆలా ద్వారా వారు పరీక్షించబడ్డారు అనేటటువంటి తదితర విషయాలు ఇన్షాల్లా మన తర్వాతి భాగంలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
يا نفس إن لم تظفري لا تجزعي.